హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చూడండి, ఈ వీడియోలో అయితే నేను లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేశానండి. ప్లేట్ ప్లస్ స్లీవ్స్ అయితే ఈ ఫ్రాక్ అయితే ఇచ్చేసాను. ఈ విధంగా చూడండి, పైన బార్డర్ వచ్చి ఒక బార్డర్ అంచు ఉంటుంది కదా, ఆ బార్డర్ మొత్తం కట్ చేసేసి కింద యాడ్ చేశాను. ఈ విధంగా చూడండి ఏ విధంగా వచ్చిందో. ఫ్రాక్ అయితే చాలా బాగా వచ్చిందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. చూడండి ఏ విధంగా వచ్చిందో. ఈ విధంగా బ్యాక్ కూడా హ్యాంగింగ్స్ అయితే ఇచ్చేసాను. చూడండి ఎంత బాగుందంటే చాలా బాగుందండి ఫ్రాక్ మాత్రం. శారీ కన్నా ఫ్రాకే బాగున్నట్టు అనిపించిందండి నాకు. ఇది నాకు మ్యారేజ్ శారీ అండి నాది. ఇంకా మా పాపకైతే ఇప్పుడు ఫ్రాక్గా స్టిచ్చింగ్ చేశాను. చూడండి ఏ విధంగా వచ్చిందో. ఇప్పుడు మనం దీని కటింగ్ ప్రాసెస్ అంతా కూడా చూద్దామండి. ముందుగా ఈ పళ్ళును మనం సపరేట్ చేసుకుందాము. చూడండి పళ్ళు ఎంత బాగుందో. శారీ కూడా ఒకసారి చూసేయండి. ఈ విధంగా అయితే శారీ ఉంది కదా, మనం శారీలో నుండి పళ్ళును అనేది సపరేట్ చేసేసేద్దామండి ముందుగా. చూడండి పళ్ళు చాలా గ్రాండ్గా అయితే ఉందండి ఈ పళ్ళు మాత్రం. ఈ విధంగా పళ్ళు మొత్తాన్ని సపరేట్ చేసేసుకుందాము. దీనికి లైనింగ్ 2 మీటర్స్ అయితే నేను లైనింగ్ తీసుకున్నానండి. క్రేప్ క్లాత్ తీసుకున్నాను. 2 మీటర్స్ సరిపోతుందండి. అలాగే బాడీ పార్ట్లో వేయటానికి 1 మీటర్ అయితే కాటన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను, కాటన్ క్లాత్ తీసుకున్నాను. ఇప్పుడు మనం బాడీ కట్ చేసుకుందామండి. చూడండి ఈ విధంగా క్లాత్ అనేది మడత వేయాలి. ఈ విధంగా 4 లేయర్స్ రావాలి. 2 మడతల మీద అనేది క్లాత్ అనేది ఉండాలండి. ఈ విధంగా పెట్టేసేసుకుని ఇప్పుడు మనకి ఆదికిచ్చిన, అంటే ఇది మా పాపదే కదా, మన దగ్గర ఉన్న ఆది ఫ్రాక్తో ఈ విధంగా షోల్డర్ దగ్గర నుండి పొడవు అనేది ఎంత ఉందో చూసుకుందాము. 15 వచ్చేసి పొడవు వచ్చిందండి. అదే 15 ఇటుపక్క కూడా పెట్టేసుకుందాము. ఈ 15 నుంచి ఈ 15కి ఈ విధంగా మార్కింగ్ అయితే గీసేసుకుందాము. ఆ తర్వాత మనం ఈ విధంగా షోల్డర్స్ రెండు ఒకే దగ్గర ఉండేటట్లు చూసుకుని చూడండి ఇలా ఈ విధంగా మార్కింగ్ వేసేసుకుందామండి. మనం ఖర్చులతో కలిపి అనేది మార్కింగ్ అనేది చేయాలి. చూడండి, షోల్డర్ వచ్చేసి 6 తీస్తున్నానండి నేను. అలాగే ఆర్మ్ హోల్ కూడా 6, కొంచెం ఒళ్ళు గల వాళ్ళు అయితే 6.30 అలా తీసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనం ఇక్కడ కూడా 6 ఉండేటట్లు చూసుకుని మార్కింగ్ చేసేసుకుని ఈ గుర్తుపెట్టిన మార్కింగ్స్ని ఈ విధంగా ఎల్లాకారంలో షేప్ గీసేసుకుందామండి. ఆర్మ్ హోల్లో వచ్చేసి 1.5, 1.25 అయితే తీసుకుందాం. ఇంకా 1.25 అయితే తీసుకుందామండి. ఇక్కడ నుంచి 15 గుర్తు పెట్టేసుకుందాము. 15 గుర్తు పెట్టేసుకుని అక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది నడుము దగ్గర పైకి పెట్టేసుకుని ఆ మార్కింగ్ ప్రకారం మనం మార్కింగ్ అయితే చేసేసుకుందామండి. చూడండి, నెక్ వచ్చేసి 3. ఇప్పుడు మనం ఈ మార్కింగ్ చేసుకున్న ప్రకారం బాడీ పార్ట్ అనేది కట్ చేసేసుకుందాము. చాలా సింపుల్గా అనేది ఫ్రాక్ అయితే కట్ చేసేసుకోవచ్చండి, చాలా ఈజీగా. బేసిక్స్ మడతలు తెలిస్తే చాలండి మనం ఫ్రాక్ కట్ చేసుకోవడానికి. ఆర్మ్ హోల్లో లోతు కూడా తీసేసేసుకుందాము. నేను బాడీ పార్ట్స్ రెండు సపరేట్ చేసేసానండి. Back part back part, front part front part. ఇది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్లో మనం ఆర్మ్ హోల్ లోతు కంపల్సరీగా తీయాలి. చూడండి, ఈ విధంగా నేనైతే 5 తీసుకుంటున్నానండి. నెక్ రౌండ్ నెక్ ఇచ్చేస్తున్నాను, వేరే నెక్ ఏమీ ఇవ్వటం లేదు దీనికి. ఎందుకనంటే పళ్ళు చాలా గ్రాండ్గా వచ్చేసింది. పళ్ళు అంత గ్రాండ్గా ఉంది కాబట్టి మనం వేరే ఇంకా మోడల్ ఏం వేసినా అంత లుక్ అనిపించదు. పళ్ళు చాలా లుక్గా ఉంది కాబట్టి నేను నార్మల్గానే రౌండ్ నెక్ తీసేసుకుని థ్రెడ్ పైపింగ్ అనేది వేసేస్తున్నాను. చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు అంచు మనం శారీలో పైన వచ్చిన అంచును ఫాల్ వేసే అంచు కాదండి, ఇది మనకి కట్ట చెంగులో వస్తుంది కదా, ఆ అంచుని ఈ విధంగా సపరేట్ చేసుకోవాలి. మనం గబాలను ఒక్కొక్కసారి ఫాల్ అంచు తీసేసుకుంటాము, అంటే మనకు అంచే కదా అని చెప్పేసి కంపల్సరీగా చూసి అనేది మెజర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం పెట్టేసుకుని మెయిన్ పార్ట్ మీద కూడా కట్ చేసేసుకుందాం. మనకి క్లాత్ ఎక్కువ ఉన్నప్పుడు చక్కగా ఈ విధంగా పెట్టేసేసుకుని మెయిన్ పార్ట్ మీద లైనింగ్ పీస్ ఈ విధంగా పెట్టేసేసుకుని ఆ మార్కింగ్ ప్రకారం సేమ్ మనం కట్ చేసుకుందాము.
నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి ఆ విధంగా పెట్టేసేసుకుంటే మీకు ఒకవేళ సరిపోకపోయిన పక్షంలో తిప్పి మార్కింగ్ చేసుకోవచ్చు. అంటే నేను ఆ షేప్స్ అవన్నీ ఉన్నాయి కదా, దాని మీద వచ్చిన షేప్స్ పళ్ళు మీద ఆ షేప్స్ అనేది కరెక్ట్గా రావటం కోసమని నేను ఆ విధంగా తీసేసుకున్నాను. మనం ఆ ఎడాబెడగా తీసేసినట్లయితే ఆ షేప్స్ అనేది మనకి తిరగా మరగా వచ్చేస్తాయి. అందుకని చెప్పి నేను ఒకదానిపై ఒకటి పెట్టి ఈ విధంగా అయితే తీసుకున్నానండి. చూడండి, ఇలా ఇలా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా సపరేట్ చేసుకుందాం. చూడండి, కరెక్ట్గా సరిపోయింది పళ్ళు కూడా దీనికి. ఇంకా మిగిలిన ఎగస్ట్రా మిగిలిన క్లాత్ను హ్యాండ్స్కి అటాచ్ చేశానండి నేను. చూడండి ఇలా. ఇప్పుడు మనం పళ్ళులో కొంచెం ఈ విధంగా చిన్న చిన్న డాట్స్ లాగా వచ్చినాయి కదా, ఆ డాట్స్ ఉన్న పీస్ను నేను కుచ్చుకనైతే పెడుతున్నానండి. చూడండి, ఇంత అయితే తీసుకున్నాను. అటంచు ఇటంచు తీసేయగా మధ్యలో క్లాత్ అనేది హ్యాండ్స్కి మనం పఫ్ స్లీవ్స్ కదా, ఇది ప్లేట్ ప్లప్ స్లీవ్స్ అండి. ఈ విధంగా అయితే నేను తీసేస్తున్నాను. ఇది విధంగా కూడా మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూద్దామండి ఏ విధంగా తీసుకోవాలో. ప్లేట్ ప్లప్ స్లీవ్స్కి ఏ విధంగా మనం స్టిచ్చింగ్ చేయాలో స్టిచ్చింగ్ వీడియోలో చూద్దాము. చూడండి, ఇప్పుడైతే లైనింగ్ను 2 మీటర్స్ తీసుకున్నాను కదా, అది ఈ విధంగా కట్ చేసుకున్నట్లయితే మనకు అటు ఇటు అడ్జస్ట్ వచ్చేస్తాయి కుట్టిన దానికి. హ్యాండ్స్ కూడా మనం మార్కింగ్ చేసేసుకుందాము. హ్యాండ్స్ అయితే చూపించలేదండి నేను, ఎందుకనంటే ప్లేట్ ప్లప్ స్లీవ్స్ ఇస్తున్నాను కదా, దాన్ని బట్టి మనం మెజర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం లైనింగ్ను మెయిన్ క్లాత్ను నెక్ తీయటం చూపించలేదు కదా, ఇప్పుడైతే తీసేసుకుందాము. మీకు ఎటు కుదిరితే ఎటు వీలుగా ఉంటే అటు నెక్ అనేది కట్ చేసేయండి అండి. నేనైతే అలా తీసాను కదా. ఇప్పుడు లైనింగు మెయిన్ పార్ట్ జాయింట్ చేసేసుకుందాం.
చూశానండి. ఆయన చేశాను, చూశాను. ఆ ఫోన్ చేశాడు ఆడిగా ఫోన్ ఎత్తలే.
ఈ విధంగా మొత్తము కూడా లైనింగు మెయిన్ పార్ట్ జాయింట్ చేసేసుకుందామండి.
ఎత్తలే ఫోన్. ఆ, ఆ.
మా పాపది ఈ నెలలో బర్త్డే ఉందండి. ఆ బర్త్డే కనైతే నేను ఈ ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను.
నాకు పొద్దున్నే మా శానిటరీ సెక్రటరీ ఫోన్ చేశాడు.
ఎక్స్ట్రా ఉన్న పీస్ను నెక్కి సరిపడా మనం ఎక్స్ట్రా ఉన్న పీస్ని అనేది కట్ చేసేసుకుందామండి.
కలెక్టర్ ఏ సచివాలయం ఏ మండలం సెక్రటరీ అని అడిగాడంట.
చూడండి ఎంత బాగుందో.
అంటే దానికి మనం ఏంటి సార్ ఎందుకంటే ఫోన్ చేసింది అని అంటే, ఏమో సార్.
ఇప్పుడు మనం శారీలో కొంచెం క్లాత్ తీసుకుని దీనికి పైపింగ్ యాడ్ చేసేసానండి నేను. చూడండి, పైపింగ్ రెండు ఈ విధంగా రెండు నెక్కులకి కూడా యాడ్ చేసేసాను.
వర్షానికి.
ఆల్రెడీ మనకు తెలుసు కదా పైపింగ్ యాడ్ చేయడం, అందుకని నేను ఇంకా వీడియోలో లెంత్ అయిపోతుందని చూపించలేదండి. అలాగే బ్యాక్ పార్ట్ కూడా లైనింగ్ జాయింట్ చేయడము ప్లస్ పైపింగ్ వేయడం కూడా మొత్తం కూడా అయిపోయినాయి. కటింగ్ వీడియో సపరేట్గా పెడదాం అనుకుంటే వీడియో నాకు ఇంకా ఎక్కువైపోతుందని చెప్పేసి రెండు కలిపి పెట్టేశానండి. చూడండి, ఇప్పుడైతే మనం ప్లేట్ ప్లస్ స్లీవ్స్ అనేది స్టిచ్చింగ్ అయితే చేసుకుందాము. మనం ఆ విధంగా క్లాత్ తీసుకున్నాం కదా, ఆ క్లాత్ని మనం మధ్యకి హోల్డ్ చేయాలండి. ఒక హోల్డ్ చేసి టాకాలు పెట్టుకున్న తర్వాత ఈ విధంగా అయితే చూడండి, ఇక్కడ టాకాలు పెట్టాను, అవి ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసుకుందాము. ఇలా స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత సేమ్ మనం విడి తిప్పేసేసి మనకి కుచ్చు ఎటువైపు అయితే మడత పడిందో అటువైపే మనం ఈ విధంగా మళ్ళీ హోల్డ్ చేసి పైన కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. చూడండి, అసలు కుట్టిన తర్వాత అయితే ఫ్రాక్ ఎక్సలెంట్గా ఉందండి. అసలు శారీ కన్నా నాకైతే ఫ్రాక్లోనే బాగా లుక్ అనిపించింది. చూడండి, ఈ విధంగా హ్యాండ్స్ ప్లేట్ ప్లస్ స్లీవ్స్ వచ్చేటప్పటికి ఇంకా కింద ఆ బార్డర్ వచ్చేటప్పటికి పింక్ కలర్ బార్డరు చాలా బాగుందండి. చూడండి ఏ విధంగా అయితే వచ్చినాయో. ఇలా వచ్చేసిన తర్వాత మనం ఈ బార్డర్ మనకి పొడవు ఎంత కావాలో అంత తీసేసుకున్నాను. అలా తీసేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా పెట్టేసేసుకుని స్టిచ్చింగ్ అయితే చేసేసుకుందామండి. దానిపైన ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకుందాం.
ప్లేట్ ప్లప్ స్లీవ్స్ అయితే చాలా నీట్గా అయితే వచ్చినాయి అండి. ఆ ప్లేట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, అన్నీ ఈవెన్గా వచ్చినాయి. చూడండి, ఈ విధంగా నేను లైనింగ్ కట్ చేసేసాను. నార్మల్గా మనం హ్యాండ్ ఏ విధంగా కట్ చేస్తామో అదే విధంగా లైనింగ్ కట్ చేశాను. ఆ తర్వాత లైనింగ్లో పీసులు కూడా జాయింట్ చేసేసానండి. ఇప్పుడు మనం దాని మీద పెట్టేసేసి మనం స్లీవ్స్ కుట్టుకున్నాం కదా ప్లప్ స్లీవ్స్, ఆ స్లీవ్స్ మీద పెట్టేసేసి ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసేసుకుందాము. నేను దీనికి పైపింగ్ యాడ్ చేస్తున్నానండి హ్యాండ్స్కి కూడా, అందుకని చెప్పేసి ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసాను. మీరు పైపింగ్ చేసుకున్నట్లయితే లైనింగ్ను మంచి వైపు మీద పెట్టేసేసి ఇలా తిరగవేసి కుట్టేసుకున్నట్లయితే మనకి పైపింగ్ అయితే అవసరం ఉండదండి. చూడండి, ఈ విధంగా రెండు అయిపోయిన తర్వాత స్లీవ్స్ అయితే జాయింట్ చేసేసాను బాడీకి. మొత్తం వీడియో తీయడానికి అయితే మధ్య మధ్యలో నా ఫోన్ డిస్టర్బెన్స్ అయిపోతుందండి, కస్టమర్స్ ఫోన్ చేస్తూ ఉంటున్నారు, అందుకని చెప్పి నేను ఇంకా మొత్తం వీడియో తీయలేకపోయాను. చూడండి, ఈ విధంగా జాయింట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు పండగ సీజన్ కదా, ఇంకా ఎక్కువగా కస్టమర్స్ అయితే ఫోన్లు చేస్తా ఇంకా డిస్టర్బెన్స్ అయిపోయిందండి, అందుకని నేను మొత్తం వీడియో తీయలేకపోయానండి. అయితే ఈ విధంగా తర్వాత బాడీ పార్ట్లో ఈ విధంగా డాట్స్ అనేది వేసేసుకుందామండి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడాను. చూడండి, ఇలా ఇంతైతే సరిపోతుంది. ఈ విధంగా డాట్స్ వేసేసుకున్నాం టూ సైడ్స్ కూడా, బ్యాక్ పార్ట్లోను ఫ్రంట్ పార్ట్లోను సేమ్ అదే విధంగా డాట్స్ అనేది వేసేయాలి. చూడండి, ఇలా డాట్స్ వేసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు బాడీ ఎంత ఉందో మెజర్ చేసుకుని ఆ బాడీ మెజరింగ్ ప్రకారం మనం ఇప్పుడు జాయింట్ చేసేసుకుందాము. బందులు కాడ పెట్టేసేసానండి నేను. చూడండి, బందులు కూడా అటాచ్ చేసేస్తున్నాను. కింద నుంచి ఒక 2 అంగుళాలు గ్యాప్ ఇచ్చేసేసి మధ్య నడుము దగ్గర బొంద అనేది మనం పెట్టేసుకోవచ్చండి. ఈ విధంగా పెట్టేసుకుని బార్కి ఈ విధంగా స్ట్రైట్గా స్టిచ్చింగ్ అయితే చేసేసుకుందాం బాడీ పార్ట్.
ముందుగా నడుము దగ్గర బొందులు పెట్టేసేసి మనం స్ట్రైట్గా ఒక స్టిచ్చింగ్ అనేది వేసేసిన తర్వాత ఆ నెక్స్ట్ మనకి ఇచ్చిన ఆది ఫ్రాక్ ఉంటుంది కదా, ఆ ఫ్రాక్ను బట్టి మనం మొత్తం కూడా జాయిన్ సైడ్ కుట్ అనేది వేసేసుకోవాలి. ఎంత లూజ్ ఉందో ఏంటనేది చూసుకుని చూడండి ఈ విధంగా పెట్టేసుకుని చూసుకున్నట్లయితే మనకి లూజ్ అనేది క్లియర్గా అర్థమైపోతుంది కదా. అప్పుడు మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ ప్రకారం సైడ్న జాయింట్స్ కుట్లు అనేది వేసేసుకున్నట్లయితే చాలా సింపుల్గా అనేది ఫ్రాక్ అయిపోతుందండి. ఈ విధంగా రెండు కుట్లు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు చూడండి ఇలా స్ట్రైట్గా స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే ఒకవేళ టైట్ అయినప్పుడు ఉప్పు తీసుకోవడానికి కూడా చాలా నీట్గా అనేది ఉంటుందండి. చూడండి ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసేసాను కదా మెయిన్ క్లాత్ను. మనం ఎప్పుడు జాయింట్ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడాను కింద అంచు వైపు నుండి జాయింట్ చేసుకున్నట్లయితే మనకి ఎక్కువ తక్కువలు రాకుండా అనేది ఉంటుందండి. కింద ఈ విధంగా జాయింట్ అయితే చేసేసుకుందాము. దారం అయిపోయింది, వేరే కలర్ దారం పెట్టేస్తున్నానండి. గ్రీన్ కలర్ కదా, ఆ గ్రీన్ కలర్ దారం అయితే నేను కింద పెట్టేస్తున్నాను. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకుని మనం బాడీ పార్ట్కి దాన్ని అటాచ్ చేయటమేనండి. చెప్పాను కదా నాకు ఇంకా ఎక్కువ కాల్స్ వస్తున్నాయి. కాల్స్ రావడంలో నేను జాయింట్ చేసే వీడియో ఏమీ పెట్టలేదండి. మనకు పీసులు రాకుండా ఈ విధంగా చిన్నగా మడత పెట్టేసుకుని స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే పీసులు అనేది రాకుండా చాలా బాగుంటుందండి. చూడండి ఈ విధంగా అయితే నేను జాయింట్ చేసేసాను. చూడండి ఫ్రాక్ ఎంత బాగా వచ్చిందో. ఈ ఫ్రాక్ కనుక కటింగ్ అండ్ స్టిచ్చింగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాను ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you so much అండి.